సో ఓటుకి నోటు సమాజానికి చేటు. సో ఈ స్లోగన్ బాగా ఫేమస్ అయ్యింది. చాలాసార్లు ఈ క్లాసుల్లో కూడా చెప్పాను. ఎక్కడ మొదలైంది? నైన్టీన్ ఫిఫ్టీ టూలో ఓటు వేయడానికి చాలామంది లేబర్ రాలేదు. ఏ రోజుకి ఆ రోజు వాళ్ళకి కూలి డబ్బులు వస్తే తప్ప వాళ్ళు ముందుకు వచ్చే పరిస్థితి లేదు. వాళ్ళకి ఒక రోజు కూలి డబ్బు రెండు రూపాయలు. ఆ రెండు రూపాయలు కనుక ఇస్తే ఆ రోజు వాళ్ళకి తినడానికి తిండి వస్తుంది, ఓటేయడానికి ముందుకు వస్తారు. అక్కడ మొదలైన ఆ రెండు రూపాయలు ఈరోజు రెండు వేలు మూడు వేలు దాకా వెళ్తాయి. అప్పటికిప్పటికి పరిస్థితులు ఒకలా లేవు. ఫ్రీడమ్ వచ్చే టైంకి మనకి ఎలక్షన్ ఫస్ట్ ఎలక్షన్ జరిగే టైంకి మన literacy rate thirty six percent ఉండేది. సో ఈ రోజు literacy rate sixty five percent దాకా ఉంది. అది మేబీ నెక్స్ట్ ఎలక్షన్ టైంకి అది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ దాకా కూడా వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి చదువు రాని వాళ్ళు తప్పు చేస్తే అది తప్పు కాదండి. చదువుకొని మంచి పొజిషన్లో ఉండి ఓటు విలువ తెలుసుకున్నప్పుడు అలాంటప్పుడు మాత్రమే మనం ఇలాంటి వాళ్ళకి దూరంగా ఉండాలి. మనం వేసేటువంటి ఒక ఓటు అనేది మన society ని, మన స్టేట్ని, మన కంట్రీని మొత్తాన్ని కూడా మార్చే అవకాశం ఉంటుంది. society లో ఒక మంచి చేంజ్ తీసుకురావాలి. సో తనలాంటి వాళ్ళని తయారు చేసుకోవాలి. సో ఒక మంచి సిటిజన్ని తయారు చేసి ఒక మంచి కంట్రీని పాసిబుల్ ఒక మంచి కంట్రీని తయారు చేయాలన్న కోరికతో ఈ అందరూ బాగుండాలనే కాన్సెప్ట్ మొదలుపెట్టారు. అది మన స్కూల్కి రావడం సో చాలామందికి తెలీదు. ఫస్ట్లో సార్ గారే వచ్చేవాళ్ళండి. ఎవ్రీ సాటర్డే ఒక్కొక్క క్లాస్ తీసుకునేవాళ్ళు. బిఫోర్ కరోనా వరకు కూడా సో సారే వచ్చారు. చాలా సంవత్సరాల పాటు క్లాసులు చెప్తూ ఉండేవాళ్ళు. సో తర్వాత కరోనాకి ముందు అది బ్రేక్ పడింది. మళ్ళీ అగైన్ సార్ రూపంలో రావు గారు అలాగే మన చైతన్య సార్ రూపంలో మళ్ళీ రీస్టార్ట్ అయింది. ఇది మరింత ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాం. అట్లాగే సార్ కానీ చైతన్య సార్ కానీ ఎప్పుడు అడిగినా సరే ఏ టైం అయినా సరే మనం క్లాస్ ఇవ్వడానికి రెడీగా ఉంటాం. అట్లాగే మీరు కూడా ఈ డే ఇంపార్టెన్స్ని గుర్తుపెట్టుకొని సో ఓటు విలువ మీకే ఎక్కువ తెలియాలి. మీ పేరెంట్స్ని మీరు మార్చగలరు, మార్చలేకపోవచ్చు. సో అది మీ కెపాసిటీ, మీ పేరెంట్స్ యొక్క స్టబర్న్ మైండ్ అయి ఉండొచ్చు. కానీ మీరు మారచ్చు. ఓకే, మీరు రైట్ డెసిషన్ తీసుకునే ఛాన్స్ మీకుంది. సార్ అన్నారు రెండు మూడు తరాలు వెళ్ళిపోయినాయని, బట్ మీ తరాన్ని మీరు మార్చుకోవచ్చు. కాబట్టి ఓటేసేటప్పుడు ఫైవ్ ఇయర్స్ రూలింగ్లో ఉండాల్సిన వ్యక్తి ఎలాంటి వ్యక్తి అయి ఉండాలి, ఎలాంటి వ్యక్తికి మీరు ఓటేయాలి సో అనేది మీరు జాగ్రత్తగా డెసిషన్ తీసుకొని సో ఈ యొక్క మెసేజ్ని తీసుకుంటారని ఆశిస్తున్నాను.